అందరికీ నమస్కారం శ్రీ మాతృ నమ గురు చరిత్ర ముప్పై ఏడవ అధ్యాయము శ్రీ గణేశమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుబ్య నమ అయితే సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇంకా ఇలా చెప్పారు మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతుణ్ణి పూజించాలి అందుకు అవకాశం లేకపోతే షోడశోపచార పూజ మధ్యాహ్నం పంచోపచార పూజ సాయంత్రం నీరాజనమైన సమర్పించాలి అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధము నెయ్యి జింక చర్మము ఉంచుకోవాలి మానవ జన్మ లభించి కూడా భగవంతుణ్ణి పూజించ శనివారు నరకమును ప్రాప్తిస్తుంది అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టం అన్నింటిలోకి గురుపూజ శ్రేష్టమైనది అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు కానీ కలియుగంలో మానవులకు గురువు ఎందు ఆయన భగవంతుడనే భావం కలగడం కష్టం అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము బాణలింగము రూపాలు ధరించాడు కనుక వాటిని పూజించవలసిన స్వరూప సర్వ పాపాలు నశిస్తాయి అగ్ని జలము సూర్యుడు గోవు సద్బ్రాహ్మణుడు నీటిలో భగవంతుణ్ణి భావించి పూజించవచ్చు అన్నింటికంటే మానసిక పూజ శ్రేష్టం మధ్యమౌలకు మండలంలో పూజ అధములకు విగ్రహార సాధన అవసరం భక్తితో పూజించగలిగితే రాయి చెక్క కూడా దేవుడై అభిష్టాలు ప్రసాదించగలదు పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము ప్రాణాయామము చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దానికి కుడివైపున శంఖము ఎడమవైపున గంట ఉంచి దేవుని మీదనున్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి మొదట గణపతిని పూజించి గురువును స్మరించి తర్వాత పీఠాన్ని ద్వారపాలకులను పూజించాలి తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానిని మన ఎదుటనున్న విగ్రహంలోకి ఆహ్వానించాలి సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తుంచుకోవాలి ఆయనకు పదహారు ఉపచారాలతో పూజ చేయాలి పూజకు తెల్లని పువ్వులు శ్రేష్టం పసుపు ఎరుపు రంగురంగుల పువ్వులు మధ్యమం నల్లనివి ఇతర రంగురంగుల పూలు అధమం ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనే శ్లోకం చదువుకొని గురువును కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్ పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి తల్లిదండ్రులు గురువులు సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి తల్లిదండ్రులు పెద్దలను చూచినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి గురువు యొక్క కుడిపాదాన్ని మన కుడి చేతితోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని మన ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి తర్వాత వారి యొక్క మోకాలు నుండి పాదము వరకు స్పృశించాలి తల్లి తండ్రి గురువు పోషకుడు భయహర్త అన్నదాత సవతి తల్లి పురోహితుడు పెద్దన్న తల్లిదండ్రుల యొక్క సోదరులు జ్ఞానవృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి అజ్ఞానులు తనకంటే చిన్నవారు స్నానం చేస్తున్నవారు సమిధలు మొదలగునవి పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు హోమం చేస్తున్నవారు ధనగర్వులు కోపించిన వారు మూర్ఖులు శవము వీరికి నమస్కరించకూడదు ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు గృహస్థుల ఇండ్లలో కత్తి తిరుగలి రోకలి నిప్పు నీరు చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండకున్న పదార్థాన్ని మొదట దేవతలకు పితృలకు సర్వజీవులకు ఋషులకు అతిథులకు అర్పించి మిగిలినవి మహాప్రసాదమన్న భావంతో భుజించాలి దీనిని అంటారు అతిథులను గోత్రులు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి కారణం వారు సాక్షాత్తు సద్గురు రూపాలే అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు అతిథికి భిక్షము ఇచ్చిన బ్రాహ్మచారికి వైశ్వదేవము నైవేద్యము అనుకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకువేసి వడ్డించాలి అతిథుల పంక్తిన భోజనం చేయకూడదు మొదట కుడి ప్రక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నమించిన తర్వాత భోజనం చేయాలి తన తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలేనన్న భావంతో భోజనం చేయాలి కుక్కను రజస్వలను ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు భోజనమయ్యాక అగస్త మహర్షిని కుంభకర్ణుణ్ణి బడభాగ్ని స్మరిస్తే జీ శక్తి వృద్ధి అవుతుంది సాయంకాలం పురాణాలు సద్గ్రంధాలు పెద్దల వలన వినాలి సూర్యాస్తమయం అయినప్పుడు సంధ్యావందనము హోమము చేసి గురువునకు నమస్కరించి రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంధాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్ సత్కర్మలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించుకోవాలి ఉత్తరానికి తలపెట్టి నిద్రించకూడదు ఇక నుండి నీ ఇటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరు లైన్లలో ఆ తప్ప ఎప్పుడు భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణితో చెప్పారు ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద నమః శ్రీ నరసింహ సరస్వతే నమ ముప్పై ఏడవ అధ్యాయము సమాప్తము శ్రీ గురుదత్త జయ గురుదత్త నమః నమ లోకాసమస్తా సుఖినో భవంతు జయ శ్రీరామ్